ఉండగా క్షీరసాగర మదనంలో జనించిన అమృతాన్ని మోహిని దేవతలకు పంచుతున్న సమయంలో రాహుకేతువులు దేవతల రూపాల్లో వచ్చి అమృతపానానికి సిద్ధపడ్డారు. అది గ్రహించిన సూర్యచంద్రులు వారి మోసాన్ని జగన్మోహిని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు చెప్పారు. శ్రీహరి తన చక్రంతో రాహుకేతువుల తలలు ఖండించాడు. అయితే అమృతపానం అప్పటికే చేసినందువల్ల వారి ప్రాణాలు పోలేదు. అప్పటి నుంచి రాహుకేతువులు సూర్యచంద్రులను బాధిస్తూనే ఉన్నారు. ఈ విషయంలో దేవతలెవరూ సూర్యచంద్రులకు సహాయపడలేదు. చంద్రుడు శీతల కిరణుడు, పైగా సూర్య తేజస్సు మీద ఆధారపడినవాడు. అతనికి దేవతలపై అలిగే శక్తి లేదు. కానీ సూర్యుడు స్వయం ప్రకాశుడు, మహాశక్తిమంతుడు. అందుకే సూర్యుడు దేవతలపై అలిగి సమస్త లోకాలను భస్మం చేయాలనే సంకల్పంతో తన దహన శక్తిని వేయింతలు పెంచాడు. ఆ ప్రచండ తాపానికి లోకాలు తల్లడిల్లిపోతుంటే భయకంపితులైన దేవతలందరూ బ్రహ్మదేవుని సలహా మేరకు అనూరుణ్ణి సహాయం అర్థించారు. పరోపకార పారాయణుడైన అనూరుడు సూర్యుణ్ణి సమీపించి, అగ్రజ ప్రణామములు. నీవు సమస్త లోకాలకు ప్రాణాధారుడవు, పైగా లోక బాంధవుడవు. కన్నతండ్రిలా కాపాడవలసిన నీవే ఇలా కాఠిన్యం వహిస్తే ప్రాణకోటికి దిక్కెవరు? ఈ తమ్ముణ్ణి ప్రార్థనలు ఆలకించి శాంతించు అని వేడుకున్నాడు అనూరుడు సూర్యుణ్ణి. సూర్యుడు ప్రసన్నుడై, సోదరా, నీ పరోపకార చింతన నాకు ఆనందం కలిగించింది. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అగ్రజ, కన్న తల్లి తొందరపాటు కారణంగా నేనిలా అవిటివాడినయ్యాను. ఈ సృష్టి సౌందర్యాలన్నిటినీ చూస్తూ సంచరించాలని నా కోరిక. కనుక నీ రథసారథినై నా కోరిక తీర్చుకుంటాను, అనుగ్రహించు అని అడిగాడు అనూరుడు. సూర్యుడు అంగీకరించాడు. నాటి నుంచి అనూరుడు సూర్య రథ సారథి అయ్యాడు. అనూరునికి భార్య సేని. వీరిద్దరికీ కలిగిన వారే సంపాతి, జటాయువు అనే సంతానం.